ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో మనకి వేళ్ళు కదిలితే డబ్బులు వచ్చేస్తున్నాయి. చెమట పట్టకుండా, రెక్కలు కదపకుండా తేలిగ్గా డబ్బు సంపాదించడం అలవాటైంది. కూర్చుని డబ్బు సంపాదించే సదుపాయాలు వచ్చాయి. అందుకని ఎక్కువ గంటలు కదలకుండా కూర్చుని పని చేస్తున్నందువల్ల, మెడ ఎక్కువ గంటలు వంచి ఉంచటం వల్ల మెడ నొప్పి ఎక్కువగా వస్తుంది. ఈ మెడ నొప్పి సమస్యని తగ్గించుకోవాలంటే మీరు ఇంట్లోనే ఎలా మార్పు చేసుకుంటే తగ్గుతుందో నేను తెలియచేస్తాను. మనకి మెడ దగ్గర నుంచి ముడ్డి పూసల వరకు పూసలు ఒకదాని మీద ఒకటి ఇట్లా ఉంటాయి. ఈ పూసకి పూసకి మధ్యలో ఒక దిండు లాంటి మెత్తటి పదార్థం ఉంటుంది, దాన్ని డిస్క్ అంటారు. మోటార్ సైకిల్కి చక్రాల కుదుపుడు లేకుండా ముఖ్యంగా స్ప్రింగులు, షాక్ అబ్జార్బర్లు ఎలా ఉపయోగపడతాయో మనకి పూసకి పూసకి మధ్యలో ఉండే డిస్కులు ఒత్తిడికి గురైనప్పుడు అవి కుషనింగ్ ఇస్తూ ఉంటాయి స్ప్రింగుల్లాగా, అవి చక్కగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇవి మనం ఒకే భంగిమలో ఎక్కువ గంటలు కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు, పైగా ముందుకు వంగి కూర్చున్నప్పుడు ఈ పూసలన్నిట స్ట్రైట్గా ఉన్నప్పుడు డిస్కులు పక్కకి ఒత్తబడవు, డిస్కులు వెళ్ళి నరాలని ఒత్తే ప్రయత్నం చేయవు. ఇవి కరెక్ట్గా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా డిస్కులు, వాటి మధ్యలో ఉండే పూసలు, వెన్నుపాము, ఇవన్నీ ఆరోగ్యంగా ఉంటే ఇలా ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఎక్కువ గంటల పాటు మెడని నడువుని ముందుకు వంచి కదలకుండా కూర్చున్నారో ఈ పూసలన్నీ ఇట్లా ముందుకు ఫార్వర్డ్ బెండ్ అయిపోతాయి. ఈ బెండ్ అయినప్పుడు డిస్కుల మధ్యలో ఉండే, అది పూసల మధ్యలో ఉండే డిస్కులు ఒత్తబడతాయి. ఈ ఒత్తినప్పుడు ఒకే యాంగిల్ అట్లా ఉండేసరికి ఈ డిస్క్ కొంచెం పక్కకు జరిగి వెన్నుపాములో ఉండే నరాలను ఒత్తుతూ ఉంటుందన్నమాట. అందుకని చేతుల్లోకి మెడలోకి వెళ్ళే నరాలని ఒత్తితే ఈ డిస్కులు మెడ నొప్పి, నడుములో ఉంచి కాళ్ళకి వెళ్ళే నరాలను ఒత్తితే నడుములో నొప్పి, ముడ్డిపూసల దగ్గర ఉండే నరాలను అక్కడ ఒత్తితే ఆ డిస్కులు వెళ్ళి కాలు జాలు డిస్క్ ప్రాబ్లం, సయాటిక్ పెయిన్ ఇట్లాంటివి వస్తుంటాయి అన్నమాట. అందుచేత ఇలాంటి మెడ నొప్పి ఎవరన్నా ఉండి ఇబ్బంది పడుతున్నా, మెడలో నొప్పి బాగా ఉన్నప్పుడు కొంతమందికి చేతుల్లో జబ్బల్లో నొప్పి ఉండి లాగుతూ ఉంటాయి, చేతులు తిమ్మిరెక్కుతుంటాయి, చేతుల భాగంలో గుంజినట్టుగా మంటగా అనిపిస్తుంటాయి. ఇలా ఎవరికన్నా చేతుల్లో లక్షణాలు ఇలాంటివి వచ్చినాయి అంటే మీకు మెడలో ట్రబుల్ ఉందని అర్థం. కొంతమందికి మంచం మీద పడుకుంటే పైనంతట తిరిగినట్టుగా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మెడలో నరాలు ఒత్తిడికి గురైనప్పుడు కూడా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఈ మెడ నొప్పి తీవ్రంగా ఉన్నవారికి మరి ఏం చేస్తే మెడ నొప్పి తగ్గుతుంది? మీరు ఇంట్లో తగ్గించుకోవడానికి నియమాలు ఎలాంటి ఆచరించాలంటే, మెడ నొప్పి తగ్గాలంటే ఫస్ట్ మీరు దిండు మానేసేయండి. ఇక మీకు దిండుకి రుణం తీరిందనుకోండి, ఈ జన్మకి దిండేసుకోవద్దు ఇక. ఎందుకంటే ఉద్యోగ వ్యాపారాల్లో మెడ ఇట్లా ముందుకు వంచి కూర్చుంటున్నాం, అన్ని గంటలు వంచి కూర్చున్నందుకు ఇట్లా ముందుకు వంచడం వల్ల పూసల మీద, పూసలు డిస్కుల మీద ఒత్తిడి పడి డిస్కులు పక్కన వెళ్ళి నరాలను ఒత్తుతున్నాయి. అందుచేత పడుకున్నప్పుడు కూడా తల కింద దిండు పెట్టుకుని ఏడెనిమిది గంటలు పడుకున్నారనుకోండి, ఉద్యోగ వ్యాపారాల్లో మెడ ఇంతే, మళ్ళీ నిద్రలోనే ఇంతే. అంటే ఏమవుతుంది, ఆ నరాలు ఇంకా ఇంకా ఎక్కువ ఒత్తుతూ ఉంటాయి నిద్రలో కూడా. అందుకని దిండు అస్సలు వేసుకోకూడదు, కంప్లీట్గా దిండు ఫస్ట్ మానేయండి. మరి మెడ నొప్పులు వచ్చిన వాళ్ళందరూ దిండు మానేద్దాం, మరి మెడ నొప్పులు లేని వాళ్ళందరూ వచ్చేదాకా వేసుకోండి ఇక. అదే మరి వినాల్సి విన్నప్పుడు చేయాల్సింది ఏంటి, ఓహో వాళ్ళకి మెడ నొప్పికి దిండుకి సంబంధం ఉంది కాబట్టి మనం ముందే దిండు మానేస్తే రాకుండా ఉంటుందని కాస్త ప్రికాషనరీగా జాగ్రత్త పడండి. మెడ నొప్పి లేని వారు, ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు దిండు తీసేయటం. ఏమండి మరి అన్ని దిండ్లు కొనుక్కున్నాం కదా, ఏం చేయాలండి ఈ దిండ్లు అని అంటారా? చుట్టాలు వచ్చినప్పుడు మెడ కింద ఒకటి కాలు కింద ఒకటి వేసేసేయండి, మర్యాద బాగా చేసినట్టు అవుతుంది. కానీ మీరు మాత్రం వేసుకోకండి. ఫస్ట్ దిండు మానేసేసేయండి మొదటిది. రెండోది, ఈ మెడ భాగంలో నూనె రాసేసి వేడి నీళ్ళ కాపడం పెట్టుకోండి. వేడి నీళ్ళ బ్యాగులు ఉంటే అందులో నీళ్లు పోసేసి కాపడం పెట్టుకోండి. లేకపోతే గుడ్డ వేడి నీళ్ళ పిండేసైనా గుడ్డ కాపడం పెట్టుకోవచ్చు. లేదా కొంచెం హాట్ వాటర్ షవర్ ఉంటే మీరు కొంచెం మెడకు నూనె రాసి వెళ్ళి షవర్ కింద నుంచుని వేడి నీళ్ళు వదులుకోండి. ఆ మెడ భాగం మీద మీకు నొప్పులు తెలుసు కదా, మీ పై భాగం మీద అట్లా మెడ కింద భాగం మీద షవర్ పడేటట్టు నుంచోండి. రోజు ఒక పది నిమిషాలు ఉదయం అవకాశం ఉంటే సాయంకాలం కూడా స్నానం చేసి వేడి నీళ్ళ షవర్ అట్లా పెట్టుకుంటే చక్కటి రిలీఫ్ వస్తుంది. ఇది రెండవది. ఇక మూడవది, ముందుకు వంచటం సంబంధించిన పనులు కానీ వ్యాయామాలు కానీ ఇలాంటివి మీరు చేయొద్దు. అంటే ముందుకు వంచే వ్యాయామాలు, ముందుకు వంచే పనులు కాస్త తగ్గించేసుకోండి. వ్యాయామాలు అయితే పూర్తిగా మానేసేయండి. అంటే సూర్య నమస్కారాలు చేయటం కానీ, ముందుకు వంచే ఆసనాలు ఎక్సర్సైజులు లాంటివి చేయటం కానీ ట్రబుల్ ఎక్కువైపోతుంది. ఇలాంటి కంప్లీట్ మానేయాలి కొన్ని నెలల పాటు. సాధ్యమైనంత వరకు ఇది చేయండి. ఇక నాలుగవది, మీరు ఆఫీసుల్లో కూర్చున్నా, ఖాళీగా ఎక్కడన్నా ఇంట్లో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా కాస్త మెడ స్ట్రైట్గా లైన్గా పెట్టి కూర్చోవడానికి ట్రై చేయండి. ఎక్కువ భాగం అట్లా స్ట్రైట్గా ఉంటే నరాలపైన ఒత్తిడి తగ్గి జబ్బు ఇక పెరగదు, తగ్గటం మొదలవుతుంది. ఆఫీసుల్లో కూడా మీరు పనిచేసేటప్పుడు కొంచెం మెడ వంచక తప్పదు, అక్కడ వంచినప్పుడు పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మీరు ఏం చేయాలంటే కుర్చీలో ఒక గంట వర్క్ చేశాక కాస్త స్ట్రెయిన్ అయినట్టు అనిపిస్తే, మెడ నరాలు లాగుతున్నా, చేతిలో జబ్బల్లో నొప్పులు ఎక్కువ అవుతున్నా, కాసేపు మీరు ఏం చేయాలో తెలుసా? ఆఫీసులో సీట్లోనే మెడని ఇట్లా వెనక్కి వాల్చేసి రిలాక్స్ అవ్వండి ఒక ఐదు నిమిషాలు ఇట్లా. అంటే మెడ ఇట్లా పెట్టేసి హాయిగా చేతులు ఇట్లా పెట్టుకుని అట్లా సీట్లో ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళా పని చేసుకోండి. వెనక్కి ఉంచినప్పుడు ఆ నరాలపైన ప్రెస్సింగ్ తగ్గిపోతుంది వెంటనే. హాయిగా అట్లా పెట్టినప్పుడు మీకు నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అట్లా పెట్టేసి మళ్ళీ పని చేసుకోండి. మధ్య మధ్యలో రోజులో మూడు నాలుగు సార్లు ఐదు సార్లు ఆఫీసులో అట్లా మెడని రిలాక్స్ చేసుకోవటం బెస్ట్ టెక్నిక్ అనమాట. ఇక ఐదవది, మెడను వెనక్కొంచే ఆసనాలు చేయటం పర్మనెంట్ సొల్యూషన్. అంటే మీరు ఫిజియోథెరపీ చేస్తారు, రకరకాల ఎక్సర్సైజ్లు చేస్తారు, ఇవన్నీ తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తాయి. కానీ మెడను వెనక్కొంచే ఆసనాలే పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తాయి. ముచ్చటగా మూడు ఆసనాలు చేస్తే చాలు మెడ నొప్పిని పోగొట్టుకోవటానికి. మత్స్యాసన్, దీన్ని నీళ్ల మీద చేప తేలినట్టుగా ఈ ఆసనం వేసి తేల్తారు కాబట్టి ఆ చేప పేరు పెట్టారంట, మత్స్యాసనం అని పేరు పెట్టారు. దీన్ని రెండు పద్ధతుల్లో చేస్తారు. పద్మాసనం వేసుకుని మత్స్యాసనం చేసే పద్ధతి ఒకటి, మెడను వెనక్కిరిచేది. ఈ పద్మాసనం వేయమంటే అసలు ఎవరికైనా కూర్చోవడానికే కింద సరిగా రావట్లేదు కాళ్ళు. ఇప్పుడు కాలు మీద కాలు ఏమి ఎక్కుతుందండి, ఇది రాదు కాబట్టి ఈ ఆసనాన్ని మిస్ అవుతారు. అందుకని ఈ టెక్నిక్ కష్టం కాబట్టి మీరు బాస పట్టేసైనా మెడను వెనక్కి విరవచ్చు ఈ మత్స్యాసనం. లేదా పడుకుని చేసే మత్స్యాసనం ఉంది చూడండి, ఇక్కడ వెల్లకిలా ఇట్లా పడుకుని రెండు చేతుల్ని సీటు కింద ఇట్లా పెట్టుకోండి, రెండు కాళ్ళని కలిపేసి పాదాలను చాపండి. చక్కగా మెడని నడువును పైకి లేపి మెడను వెనక్కి విరిచి మాడు భాగం నేల కానేటట్టు చేయండి. ఇది పడుకుని చేసే మత్స్యాసనం. ఇది సులభమైన పద్ధతి. ఈ ఆసనాన్ని ఉదయం రెండు మూడు సార్లు చేయండి. ఒకసారి చేసి రెస్ట్ తీసుకుని మళ్ళా చేయండి, మళ్ళా రెస్ట్ తీసుకుని మళ్ళా చేయండి, బాగుంటుందన్నమాట. అలాగే ఇది మొదటి ఆసనం. రెండవది ఉష్ట్రాసనం. ఉష్ట్రం అంటే ఒంటె, ఒంటె మూర లేపి చాపి ఆపినట్లుగానే మనము కూడా ఈ ఆసనంలో మెడనట విరిచి అట్లా అట్టి పెడతాం లేపి. రెండు మోకాళ్ళ మీద నుంచుని వెనక్కి నడుమును వంచి చేతులతో మడాలను ఇట్లా పట్టుకుని వెనక్కి నడుముని మెడ విరుస్తాం అన్నమాట. రెండు చేతులు ఇట్లా మడాలతో పట్టుకుని నడుముని వెనక్కి ఆర్చిలాగా వంచినప్పుడు డిస్కులు ఏవైతే మెడలోంచి వెళ్ళే నరాలను ఒత్తుతున్నాయో ఆ ఒత్తిడి ఈ ఆసనం చేసినప్పుడు ఆగిపోతుందన్నమాట. చక్కగా రిలీఫ్ వస్తుంది. ఈ ఉష్ట్రాసనం రెండు చేతులు చేయటానికి మీకు ఎవరికైనా అందకపోతే వాళ్ళకి సులభ స్థితి మరొక పద్ధతి ఉంది. ఒక చెయ్యి నడుము మీద పెట్టేసి ఒక చెయ్యి పాదాలను పట్టుకున్నట్లు వెనక్కి వంచుంచండి.
ఇలా చేసిన తర్వాత మరోసారి ఇంకో పక్కకి పాదంతో చేత్తో పాదం పట్టుకుని ఇంకో చేయి నడుముకు పెట్టి ఇట్లా ఉంటాడు. రెండు ప్రక్కలకి ఇట్లా రెండు సార్లుగా చేయొచ్చు. కొన్ని నెలల్లో మీకు రెండు పక్కల అందుకోవటానికి అవకాశం వస్తుంది. ఈ ఆసనం చేయండి. ఇది రెండవది ఉష్ట్రాసనం. ఒకసారి చేసి రెస్ట్ తీసుకుని మళ్ళా రెండోసారి ఇట్లా మూడోసారి చేయండి. ఇది కూడా రోజుకు రెండు మూడు సార్లు ఉదయం పూట చేసుకోండి. మూడోది భుజంగాసనం. భుజంగం అంటే పాము పడగలేపినట్టుగా మన శరీరాన్ని లేపుతాం, బోర్లా పడుకొని చేసేవన్నమాట. ఇది ఈ భుజంగాసనంలో రెండు చేతులు భుజాల లైన్లు అట్లా పెట్టి మీరు వీపుని మెడని వెనక్కి విరిచి ఇట్లా ఉంచుతారు. ఇది తేలికైన ఆసనమే. ఇది ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ఉంచితే నరాలపైన ఒత్తిడి ఆటోమేటిక్గా తగ్గుతుంది. మళ్ళీ రెస్ట్ తీసుకుని మళ్ళా చేయండి. ఈ మూడు ఆసనాల్ని ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాల పూట మళ్ళీ రెండు మూడు సార్లు, రెండు పూట్ల ఈ ఆసనాలు చేయండి. చక్కటి ఫలితం వస్తుందన్నమాట. అంటే మనకి ఉదయము సాయంకాలం రెండు పూట్ల ఈ ఆసనాలు చేసేసరికి ఒత్తిడికి గురైన నరాలన్నీ ఆ డిస్కులు కరెక్ట్గా ఒత్తిడి లేకుండా ఆగుతాయి కాబట్టి నరాలపైన భారం పడదనమాట. వన్ మంత్ ఇట్లా చేసేసరికి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మెడ నొప్పి తగ్గుతుంది. సెకండ్ మంత్ చేసేసరికి కంప్లీట్గా మెడ నొప్పి పోతుంది. కొంతమంది సర్జరీ వరకు వెళ్ళిపోతారు. లక్షణాలు అట్లా ఉండి డాక్టర్లు సర్జరీలు అని చెప్పినప్పుడు కూడా వెంటనే సర్జరీకి వెళ్ళకండి. ఫైనల్గా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు చేయించుకోవచ్చు, కానీ ముందు ఆసనాలు చేయటానికి ట్రై చేయండి. న్యాచురల్గా మెడ నొప్పి తగ్గిందనుకోండి వన్ టూ మంత్స్లో సర్జరీకి చాలా కేసులు వెళ్లకుండా తగ్గిపోతాయి. మంచి అవకాశం అన్నమాట. మీరు ఇలా ప్రయత్నం చేసి తగ్గకపోతే అప్పుడు వెళ్ళొచ్చు. ఈ మెడ నొప్పి సివియర్గా ఉండి కంపల్సరీ సర్జరీ చెప్పారు, అసలు కళ్ళు తిరుగుతున్నాయి, ప్రమాదంగా ఉందంటారా, ఇంట్లో చేయటానికి మీకు భయం అయితే ప్రకృతి ఆశ్రమంలో చేరండి. ఇక్కడ ఫిజియోథెరపీ, ఆకుప్రెషర్, ఆకుపంచర్, స్పెషలిస్టులు యోగా క్లాసులు, special yoga class, neck treatments రకరకాలుగా ఇవన్నీ చేస్తారు. చాలా కేసులు సర్జరీ లేకుండా మన ఆశ్రమంలో చక్కగా తగ్గుతుంటే ఒక నెల రోజులు క్యాంప్ అని వచ్చారు. ఫార్టీ ఫైవ్ డేస్ క్యాంప్ ఉంటుంది. Neck pain, back pain, disc problem, sciatic pain ఇలాంటి వాటి అన్నింటినీ చక్కగా తగ్గించుకోవటానికి ఫార్టీ ఫైవ్ డేస్ క్యాంప్ ఉంటుంది మన దగ్గర. ఈ అన్ని ట్రీట్మెంట్లు ఒకే చోట జరుగుతాయి. సర్జరీలకు వెళ్లకుండా సివియారిటీ ఉన్నప్పుడు ఇంట్లో ఊరికే రెస్ట్ తీసుకుని పడుకున్నప్పుడు పూర్తిగా తగ్గదనుకుంటే ఇక్కడ ఉంటే రెస్ట్ అయిపోతుంది, ట్రీట్మెంట్ అయిపోతుంది. దీంతో మెడనొప్పితో పాటు ఉండే ఇతర సమస్యలు, బాడీలో ఉండే బరువు, షుగరు ఇట్లాంటి అనారోగ్య సమస్యలు ఉంటే అవి పోతాయి ఒక చోటకు వస్తే. చేత తీవ్రంగా ఉన్నవారు ఇట్లాంటి వాటి కోసం మన ఆరోగ్యాలయంలో ఫార్టీ ఫైవ్ డేస్ క్యాంపులో చేరి ఇట్లాంటి వాటిని చక్కగా పరిష్కరించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ, ఈ ఉద్యోగ వ్యాపారాలు సెలవు కుదరని వారు ఇట్లాంటి నియమాలు ఆచరించి ఇంట్లోనే తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మెడ నొప్పులు, నడువు నొప్పులు లేని వారు భవిష్యత్తులో మీకు రాకూడదు. మీరు చేసే ఉద్యోగ వ్యాపారాల్లో మీ పనికి సెలవు పెట్టకూడదంటే మీ పిల్లలు కానీ మీరు కానీ ముందు నుంచి మెడను వెనకొంచి ఆసనాలు అభ్యాసం చేయండి. జీవితంలో మెడ నొప్పి రాకుండా మీరు రక్షించుకోవచ్చు అన్నమాట. ఇలాంటి చక్కటి ఆసనాలని మీరు నేర్చుకుని ప్రాక్టీస్ చేసి చక్కటి ఆరోగ్యాన్ని మీరు పెంపొందించుకుంటారని కోరుకుంటూ అందరికీ సెలవు. నమస్కారం.